దివంగత వైయస్ రాజశేఖర్ రెడ్డి కేవలం ఐదు సంవత్సరాల కాలంలో సుపరిపాలన అందించి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతిని వైసీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు నివాళులర్పించారు. అనంతరం మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి పది నిమిషాలు మౌనం పాటించారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి నాయకత్వం, పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం, పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం, పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం.
సుదీర్ఘకాలం పాటు ఆయన ఈ రాష్ట్ర ప్రజల కోసం పోరాడుతూనే ఉన్నారు. ఈరోజు చూస్తా ఉన్నాం, ఎంతో మంది ముఖ్యమంత్రులు మూడు సార్లు నాలుగు సార్లు ముఖ్యమంత్రులు చేసినా ఉన్నారు. కానీ కేవలం ఐదు సంవత్సరాల్లోనే పరిపాలన అందించి చిరస్థాయిగా ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న ఒకే ఒక నాయకుడు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. అనేక ఈరోజు అంటే బైబిల్లో ఒక పదం చెప్పబడుతూ ఉంటది, తనని తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడును, తనని తాను హెచ్చించబడిన వాడు తగ్గించబడును. సరిగ్గా ఇదే సూత్రం డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారికి. తనని తాను తగ్గించుకున్నాడు కాబట్టే ఈరోజు చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి డాక్టర్ రాజశేఖర రెడ్డి. కేవలం ఈ పదిహేను సంవత్సరాలకు కాదు, దాదాపు ఇంకో వంద సంవత్సరాలైనా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు తెలుగు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. ఆయన పాలన ఏ విధంగా సాగిందో మనందరూ తెలుసు. ఈ విధంగా ఆరోగ్యశ్రీ కానీ ఆరోగ్యశ్రీ కానీ జలయజ్ఞం కానీ ఇవన్నీ కూడా, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇవన్నీ కూడా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి కాలంలోనే అమలు చేశారు. నేటికి కూడా అమలు జరుగుతున్నాయంటే ఆయన చేసిన సంస్కరణలే. అలాంటి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీని స్థాపించారు. ఆయన ఆశయాలను, ఆయన స్ఫూర్తిని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మేమందరం కూడా ముందరకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు మేమందరం కూడా హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఈరోజు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పిస్తున్నాం.